ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభకు భారీగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి రావాలని సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య పిలుపునిచ్చారు. సత్తుపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి సండ్ర వెంకట వీరయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలల్లో అరచేతిలో బెల్లం పెట్టి మోచేతితో నాకించే విధంగా వాళ్ళ పరిపాలన ఉందని ఎద్దేవా చేశారు. టీఆర్ఎస్ పార్టీ హయాంలో రైతులకు రైతు బంధు విడుదల చేసినట్లు ఇప్పుడు రైతు భరోసాను ఎందుకు విడుదల చేయట్లేదని ప్రశ్నించారు. పండగల పేరు చెప్పి వాయిదా వేసే ప్రభుత్వమే కానీ ప్రభు అభివృద్ధి చేసే ప్రభుత్వం కాదని కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేశారు. టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు అవుతున్న నేపథ్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో పార్టీ జెండా ఎగురవేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
ఇరవై ఏడో తారీఖున ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభను మన పార్టీ అధినాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో కోల్పోయిన బాధ ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఓడించి ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో వీటన్నిటిని కూడా ఈరోజు ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ అన్ని అంశాలని ఒక మార్గదర్శనం చేసేదానికోసం భారీ బహిరంగ సభని లక్షలాది మందితో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వరంగల్, కరీంనగర్, సిద్దిపేట జిల్లా, నల్గొండలో కొన్ని జిల్లాల దగ్గర ఉన్నాయి. మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా మన వేల మందిని తగ్గకుండా పెద్ద ఎత్తున మనం కూడా కదలాలి. కానీ వాళ్ళకంటే కొంచెం ముఖ్యమైన నాయకత్వమే మనం కదిలే విధంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సభ సందర్భంగా ఇరవై ఏడవ తారీఖున ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయాలి, ప్రతి వార్డులో జెండా ఆవిష్కరణ చేయాలి. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇప్పుడు మరి తర్వాత నా మీటింగ్ అయిపోయిన తర్వాత మరి స్పీచ్ అయిన తర్వాత గ్రామాల వారీగా మాట్లాడటం జరుగుతుంది. ఏ గ్రామంలో పార్టీ దిమ్ముంది, ఎక్కడ లేదు, ఉన్న కాడ రంగేయటం, లేని కాడ కొత్త దిమ్మ నిర్మించడం, ఈ రకంగా కార్యక్రమాలు మనం చేయాలి. గతంలో పాత ఏమైనా ఉంటే కూడా వాటిని రిపేర్ చేసి ఆ విధంగా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో జెండా ఎగరేసే విధంగా కార్యక్రమాలు తీసుకోవటం. అదేవిధంగా వాల్ పోస్టర్లు పెద్ద ఎత్తున మనకు పంపించడం జరిగింది. ఆ వాల్ పోస్టర్లు కూడా గ్రామాల వారీగా పంపిణీ చేయటం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇన్ని రోజుల్లో అరచేతిలో బెల్లం పెట్టి మోచేతితో నాకిచ్చే విధంగా వాగ్దానాల అమలు శూన్యత లోపించి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు. చేసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. అందుకని అన్ని వర్గాల ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత మొదలైంది. అందుకనే రేపు వరంగల్లో జరిగే రజతోత్సవ సభను మనం జయప్రదం చేయడం ద్వారా తెలంగాణ సమాజానికి ఉన్న పేగుబంధం లేక ఇలా సన్నబియ్యం పేరుతో ఊదరగొట్టడం తప్ప సన్నోడ్లు పండిస్తే కొనేవాళ్ళు లేరు, మిగతా ధాన్యాన్ని కొనే పరిస్థితి లేదు. ఇవాళ రైతాంగమే పచ్చోటనే పదిహేను వందలకు పదహారు వందలకు కళ్ళాల మీద అమ్మే పరిస్థితి ఉంది. నాకు తెలిసి సత్తుపల్లి మండలం ఎనభై శాతం ఆల్రెడీ పోయినాయి. అంటే కొనుగోలు కేంద్రాలు ఓ ప్రారంభానికి ముందే ఎనభై శాతం ధాన్యం ఇతర వ్యాపారస్తులకు ఏ రేటుకి కావాలో ఆ రేటుకి తెగనమ్మి రైతాంగం ఇలా ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇక రెండో పక్కన మన సత్తుపల్లిలో వంద పడకల హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేసినాం. ఎన్నేళ్ళయింది, దాన్ని ప్రారంభించే పరిస్థితి లేదు. ఇవాళ సింగరేణి ప్రాంతం డిఎంఎఫ్ నిధులు మూడు వందల యాభై కోట్ల రూపాయల పైన రాష్ట్ర ప్రభుత్వం మనకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ ఖజానా వేసుకుని ఇతర అవసరాలకు వాడుకున్నారు. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి మీద ఆ డిఎంఎఫ్ నిధులు వెచ్చించడం లేదు. ఆ యొక్క నిధుల్ని సక్రమంగా మనం ఉన్నప్పుడు ఎంత బొగ్గు అయితే ఇక్కడ ఉత్పత్తి జరిగిందో ఆ డబ్బుని బరాబరుగా జిల్లా కలెక్టర్ అకౌంట్లో జమ చేపించి మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసేవాళ్ళం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఆ డిఎంఎఫ్ నిధుల్ని పక్కదారి పట్టించి జిల్లా కలెక్టర్ అకౌంట్లో వేయట్లే. ఇది ఈ రకమైన పరిస్థితి ఉంది. మనం అనేక కార్యక్రమాలు తెచ్చినాం, వారికి బిల్లులు ఇవ్వట్లే. ఇవాళ గ్రామ పంచాయతీ సర్పంచులు నిర్వీర్యమైపోయిన పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళు పల్లె ప్రకృతి వనాలు నడిపిండ్రు, డంపింగ్ యార్డులు నడిపిండ్రు, ట్రాక్టర్ల నిర్మాణం ట్రాక్టర్లని మంచిగా నడిపిండ్రు. ఇలా గ్రామ పంచాయతీ వ్యవస్థ పూర్తిగా పడకేసింది, సర్పంచ్ లేరు. ప్రత్యేకమైన అధికారుల పరిపాలనలో వాళ్ళు ఏం చేస్తున్నారో అడిగేవాళ్ళు లేరు. పల్లె ప్రకృతి వనాలు ఎండిపోతున్నాయి, ట్రాక్టర్లు మూలపడ్డాయి, వైకుంఠ ధామాలు ఏమైనాయో కూడా తెలియదు, డంపింగ్ యార్డులు ఏమైనాయో కూడా తెలియదు. వ్యవసాయ సీజన్ ప్రారంభమైనా సరైన సమీక్ష లేక, ముందస్తు ప్రణాళిక లేక ఇలా సన్నబియ్యం పేరుతో ఊదరగొట్టడం తప్ప సన్నోడ్లు పండిస్తే కొనేవాళ్ళు లేరు, మిగతా ధాన్యాన్ని కొనే పరిస్థితి లేదు. ఇలా రైతాంగమే పచ్చోటనే పదిహేను వందలకు పదహారు వందలకు కళ్ళాల మీద అమ్మే పరిస్థితి ఉంది. నాకు తెలిసి సత్తుపల్లి మండలం ఎనభై శాతం ఆల్రెడీ పోయినాయి. అంటే కొనుగోలు కేంద్రాలు ఓ ప్రారంభానికి ముందే ఎనభై శాతం ధాన్యం ఇతర వ్యాపారస్తులకు ఏ రేటుకి కావాలో ఆ రేటుకి తెగ.